Audio Jungle.
Hi అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మన ఛానల్లోనైతే వీడియోలు తీయక బాగా రోజులు అవుతుంది. ఇక ఏం లేదు, ఇవాళనైతే మా చిన్నోనికి 9 మంత్స్ అయిపోయి 10 మంత్స్ పడుతున్నాయి. ఇక సెటప్స్ రెడీ చేసుకుంటున్నాం. ఇక థీమ్ ఎట్లా చేద్దాం అనుకుంటున్నామంటే, అంటే మా చిన్నోనికి పళ్ళు వచ్చినాయి కదా, I got my first teeth అంటే పండ్లతోటి చేద్దాం అనుకుంటున్నాం. ఇక చేసేటప్పుడు చూపిస్తా ఎట్లుంటుంది అనేది. చూడండి దోస్తులు, మా అక్కనైతే పాపం చాలా కష్టపడుకుంటా ఈ మా చిన్నోని థీమ్ కానీ ఇవన్నీ రెడీ చేసింది. ఇవి బొమ్మలు. టీతే అక్క చేస్తున్నావా టీత్ని? ఆల్రెడీ కొన్ని చేసింది, కొన్ని రాసింది కూడా. ఇదిగోండి గాట్, ఇదిగో ఇది ఒక టీత్. ఇదిగోండి పాపం అప్పటి నుండి ఇక చేసింది, పొద్దున్న నుండి మస్తు కష్టపడుకుంటా అమ్మాయి ఇంకా చేస్తుంది. చాట్ తీసుకొచ్చింది, అన్నీ చేసింది. ఇక అయితే ఇక అన్నీ మా అక్క ప్రిపేర్ చేసేసింది. ఇక మా విరాన్స్ థీమ్ అయితే చేయాలి. ఇక మా విరాన్స్ని రెడీ చేస్తారు. మా విరాన్స్ థీమ్కి అయితే ఇక అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక చేసేయాలి థీము. మా విరాన్స్ అయితే రెడీ అయిపోయిండు. మా అక్క అయితే ఇక అన్నీ రెడీ చేస్తుంది. మా బావనైతే ఎప్పుడు క్రికెట్ ఎప్పుడు క్రికెట్ చేసుకుంటూనే ఉన్నాడు. ఇక కడిగా సినిమా పెట్టు బావ, పాటలు పెట్టు బావ అంటే అస్సలకే పెడతలేడు. ఇగో మా విరాన్స్కి పళ్ళు వచ్చినాయి కదా, అందుకే ఇక ఫస్ట్ టీత్ చేస్తుంది చూడండి. I got my first teeth అని రాసింది. సరే నువ్వైతే ఇక్కడ రెడీ చేయి, మేము విరాన్స్ దగ్గరికి వెళ్తాము ఒకసారి, అంతేనా? సరే క్రికెట్ కూడా ఏం జరుగుతుందో చూద్దాం. దేనికి దేనికి మ్యాచ్ బావా ఇప్పుడు?
South Africa India.
South Africa versus India. మరి ఏ గెలుస్తా అనుకుంటున్నా?
India.
India. Okay, cricket గురించి మనం అంతగానో పట్టించుకోవద్దు, ఎందుకంటే నాకు క్రికెట్ అంత ఇంట్రెస్ట్ ఉండదు. క్రాస్ పెడుతున్నావు చూడు. My first teeth. Okay,
We saw Mlaba do that when South Africa were bowling.
ఉడకపోతుంది. ఓకే, మా అక్క అయితే పాపం చాలా కష్టపడుతుంది. అవన్నీ చాట్ తెచ్చింది, ఇవన్నీ టీ షేప్ లెక్క కట్ చేసింది. ఇంకా ఇవన్నీ.
ఇటు వాడుకోవద్దా? ఇటు 9 అని రాద్దాం.
రాయు.
చిన్న చిన్న వేద్దాం.
చూడండి.
9 ఏం పెడతారు?
బియ్యం.
Yeah, mid off being pushed back to long off.
బొమ్మలు. ఇది మా విరాంశ్.
Well, Mlaba's got a feel.
అది విరాంశ్ బ్రష్ అక్క? ఆ? ఎంత టైం పట్టింది నీకు ఇది చేయనీకు?
It was the timing of the jump which is a bit. All right.
పాపం మస్తు. ఇది చూడండి, ఇది మా విరాంశ్ చిన్న బ్రష్. మా అక్కనే రెడీ చేసింది. ఓకే, అంతా సెటప్ అయితే అయిపోయింది. ఇక విరాంశ్ని తీసుకొద్దాం ఇక. ఓకే.
మంచిగుందా? నిజం చెప్పు.
నిజం బాగుంది. ఎటు వెళ్తున్నావు?
9 అని రాయద్దాం.
అవునా? మా అక్క అయితే తీసుకొస్తుంది. ఇక 9 అని రాసేస్తుంది.
Veda, you were always a very safe catcher. Please
మేము ఇప్పుడు మార్కెట్ వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చి మా విరాంశ్కి డ్రెస్ తీసుకొచ్చినాం, ఇంక ఇవి తీసుకొచ్చినాం. అందుకే ఇంత టైం అయింది.
She was running towards the batter first. Probably if she was quick enough to turn back and run behind, she would have been in better position.
Swept away.
అయిపోయిందా?
That is protection out in the deep.
9 అని.
Single to end the over, 54 for 1, South Africa.
కొంచెం ఇట్లా ఇట్లా ఇటు ఇట్లా దింపవా?
అయిపోయింది కదా, ఇక విరాంశ్ని తీసుకొద్దాం. మా విరాంశ్ అయితే రెడీ అయిపోయిండు. ఇక ఫొటోస్ దిగుతాడో దిగడో తెలియదు మరి, చూడాలి. ఉంటాడో ఉండడో, లేకపోతే మొత్తం అన్నీ చింపేస్తాడు. అసలు అవి ముందే చార్తోడు చేసినాయి కదా. ఇక కూర్చోబెట్టింది మా అక్కనైతే. ఇక చూడండి, ఎంత చెప్పినా ఇంటలేడు. ఒక్క ఫోటో తీద్దామన్నా సరిగా రాలేదు. ఇక లాస్ట్ ఇక ఒక వీడియో తీద్దామని ఇక తీసినాం. చూడండి ఎట్లా చూస్తాండో. ఇది తీస్తాండు మొత్తం తీసుకుంటా ఒకదానైతే చింపేసిండు. చూడండి, ఇట్లా చేసిండు వీరాంశ్. ఇక బాయ్ బాయ్ దోస్త్.